నమస్కారం, welcome to my channel friends. ఇప్పుడే అందిన వార్త, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి భారీ షాక్, హైకోర్టు తీర్పు. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు హైకోర్టులో బిగ్ షాక్ తగిలింది. సినిమా ప్రమోషన్లో ప్రభుత్వ నిధులు, అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం చేశారని, మంత్రిగా ఉంటూ సినిమాల్లో నటిస్తున్నారని ఆరోపిస్తూ మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ గత నెల పంతొమ్మిదవ తేదీన పిటిషన్ దాఖలు చేశారు. ప్రభుత్వ వాహనాలు, భద్రతా సిబ్బందిని సినిమా కార్యక్రమాలకు ఉపయోగించారని పిటిషన్లో పేర్కొన్నారు. దీనిపై హైకోర్టు ఈ రోజు విచారణ జరపనుంది. ఇదిలా ఉంటే ఈ విషయంపై గత నెలలో హైకోర్టు ముందుకు వచ్చిన విచారణలో రాష్ట్ర హోంశాఖ తరపు ప్రభుత్వ న్యాయవాది జయంతి స్పందించారు. ఉప ముఖ్యమంత్రి వ్యక్తిగత హోదాలో ప్రతివాదిగా చేర్చడంపై అభ్యంతరం తెలిపారు. వాద్యం పరిశీలించిన న్యాయమూర్తి జస్టిస్ జ్యోతిర్మయి ప్రతాప సిబిఐ, ఏసీబీ తరపు పబ్లిక్ ప్రాసిక్యూటర్ల పేర్లను కేసులో విచారణ జాబితాలో పేర్కొనకపోవడం తప్పు పట్టారు. వారి పేర్లను చేర్చాలని రిజిస్ట్రీని ఆదేశిస్తూ విచారణను ఈ నెల ఎనిమిదవ తేదీకి వాయిదా వేసిన విషయం తెలిసిందే. Thank you for watching this video.